BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. గడప దాటితే మనమందరం భారతీయులే. ఎమ్మిగనూరులో ఘనంగా పంద్రాగస్టు వేడుకలు. ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి. గడప దాటితే మనమందరం భారతీయులమేనని జయనాగేశ్వరరెడ్డి పేర్కొన్నారు. ఎంతమంది త్యాగమూర్తుల ఫలితంగానే భారతదేశానికి స్వాతంత్రం వచ్చిందని ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి పేర్కొన్నారు. 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకుని కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక మున్సిపల్ కార్యాలయ ఆవరణంలో మున్సిపల్ కమిషనర్ గంగిరెడ్డి అధ్యక్షతన ఏర్పాటు చేసిన పంద్రాగస్టు వేడుకలకు ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి హాజరై పతాక ఆవిష్కరణ చేశారు. ముందుగా మున్సిపల్ కమిషనర్ ఎన్ గంగిరెడ్డి మాట్లాడుతూ మన జాతీయ జెండా రూపకర్త ఆంధ్ర రాష్ట్ర కృష్ణా జిల్లా పెరంబూర్కు చెందిన పింగళి వెంకయ్యను స్మరించారు. త్రివర్ణ పతాకంలోని కాషాయ రంగు దేశం యొక్క ధైర్య సాహసాలకు ప్రతీక అని, తెలుపు రంగు శాంతి సౌభ్రతకు ప్రతీక అని, ఆకుపచ్చ రంగు దేశం సుభిక్షంగా ఉండటానికి, పాడి పంటలు పచ్చగా ఉండటానికి చిహ్నమని, 20 ఆకులతో ఉన్నటువంటి అశోకుని చక్రం మన శాంతి సౌభ్రతలకు చిహ్నమని తెలిపారు. మన ఎమ్మిగనూరు పురపాలక సంఘంలో సంవత్సరానికి అన్ని రకాల ఆదాయంతో కలిపి 17 కోట్ల ఆదాయం వస్తుందని తెలిపారు. స్వాతంత్ర సమరయోధుల జీవితగాథను భారతీయులంతా ఆదర్శంగా తీసుకొని ముందుకు సాగాల్సిన అత్యావశ్యకత ఎంతైనా ఉందని అన్నారు. అనంతరం వీధి నిర్వహణలో ఉత్తమ కనబరిచిన ఉద్యోగులకు ప్రశంసా పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ సిబ్బంది, ప్రజాప్రతినిధులు, కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
सीता हमारा हमारा सिखाता, आपस में पैर रखना मजहब नहीं सिखाता। हिंदू सीता हमारा हमारा सारे जहां से अच्छा, हिंदू सीता हमारा हमारा सारे। भारत भाग्य विधाता, पंजाब सिंधु।
स्वतंत्र भारत की, भारत माता की, भारत माता की।
Municipal commissioner.
లతో 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలతో మన రాష్ట్ర ప్రభుత్వం P4 కార్యక్రమం ఏర్పాటు చేసింది. బడుగు బలహీన వర్గ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఏకదాటి మీద పైకి తీసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత మనము ఇక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో ఎంప్లాయీస్ అందరూ కూడా ఖచ్చితంగా 8 గంటల సేపు పనిచేసి మన యొక్క ఎమ్మిగనూరు పట్టణం యొక్క అభివృద్ధి కోసం పాటుపడాలని చెప్పేసి అందరినీ మనస వాచ కర్మైన కోరుకుంటున్నాను. అన్ని కూడా ఇన్ టైంలో పూర్తి చేసి మనము 100% ఘనత సాధిస్తేనే అప్పుడు మాకు స్వాతంత్రం వచ్చినట్లు. ఫస్ట్ త్రివర్ణ పతాకం మనకు పింగళి వెంకయ్య గారు మొట్టమొదటిగా మనకు రూపకర్త. ఈ రూపకర్త ఎవరో కాదు, మన ఆంధ్ర రాష్ట్రంలో పెలంబూర్ అనేటువంటి కృష్ణా జిల్లాకు చెందినటువంటి వ్యక్తి ఎంతో గర్వకారణం, మన దేశానికి గర్వకారణం. మన ఆంధ్ర రాష్ట్రం అనేటువంటి పింగళ వెంకయ్య గారు ఈ జాతీయ జెండాను రూపకర్తగా ఉన్నారు. అదేవిధంగా పైనటువంటి కాషాయం మనకు యొక్క దేశం యొక్క ధైర్యము, సాహసాలు తెలియజేసినటువంటి చిహ్నంగా ఉంటుంది. అదేవిధంగా తెలుపు రంగు అనేటువంటిది మన యొక్క జాతి యొక్క శాంతి, సౌభ్రాతృత్వం తెలియజేస్తుంది. అదేవిధంగా కింద ఉన్నటువంటి ఆకుపచ్చ కలర్లో ఉన్నటువంటి ఆకుపచ్చ రంగు మనకు ఖచ్చితంగా మన యొక్క దేశం సుభిక్షంగా ఉండడానికి, పాడి పంటలు సుభిక్షంగా ఉండడానికి తెలియజేస్తుంది. మధ్యలో ఉన్నటువంటి చక్రం 24 లీవ్స్ ఉన్నటువంటి లీవ్స్ చక్రం, అశోక చక్రం మన యొక్క శాంతి సౌభ్రాతృత్వం ఉండేటట్టు ఏర్పాటు చేసిన చిహ్నాన్ని మన రాష్ట్ర ఏపీ, మన ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి పింగళ వెంకయ్య గారు ఎంతో గర్వించదగిన వ్యక్తి. ఆ వ్యక్తి మనకి రూపకల్పన చేశారు. 79 సంవత్సరాలు మనము ఈ విధంగా స్వతంత్రం వచ్చి ముందుకు వెళ్తున్నాం. ముందుకు వెళితే మనము ఎంత డెవలప్మెంట్ చేసుకున్నాం అనేటువంటిది మనకు కావాలి. ఆ డెవలప్మెంట్లో ముందుగా మన గౌరవ శాసనసభ్యులు గారికి ప్రత్యేకంగా తెలియజేస్తున్నాను సార్, మన ఎమ్మిగనూరు పురపాలక సంఘంలో సంవత్సరానికి 17 కోట్ల ఆదాయం ఉంది. అన్ని రకాల ఆదాయాలు కలిసి 17 కోట్లు వస్తుంది. ఈ 17 కోట్లలో మనం రోజు రోజుకు డెవలప్మెంట్ చేసి దీన్ని నిరంతరంగా మనం కృషి చేసి ఇక్కడ ఉన్నటువంటి సెక్రటరీస్ కానీ మున్సిపల్ సిబ్బంది కానీ అందరూ కష్టపడి పనిచేస్తే నెంబర్ 1 స్థానాన్ని తీసుకెళ్తామని చెప్పి తెలియజేసుకుంటూ.
79 సంవత్సరాల స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ఇక్కడ ఉన్న మీ అందరికీ. గడప దాటితే మనందరం భారతీయులు. పార్టీలు, మతాలు, కులాలు, ప్రాంతాలు ఇవన్నీ పక్కన పెడితే ముందుగా మన మనసుల్లో ఉండాల్సినటువంటి భావన ఏదైనా ఉందంటే అది భారతీయత. ఈరోజు ఈ మువ్వన్నెల జెండా సంబరాలు చేసుకుంటున్నామంటే దీని వెనుక ఉన్నటువంటి త్యాగనిరతులు, మహానుభావులు, వారు ఏదైతే త్యాగాలు చేశారో, వారు ఏ రకంగా మనల్ని బానిస సంకెళ్లలో భారతీయులమైనటువంటి మనందరం ఉన్నటువంటి రోజున ఒక గొప్ప పోరాటంతో ప్రపంచ దేశాలే మన దేశాన్ని చూసే విధంగా అహింస, శాంతి అనే మార్గంతో స్వాతంత్రం చాలామంది తెలియనటువంటి గ్రామ స్థాయి నుంచి కింద స్థాయి నుంచి వేల మంది, కోట్ల మంది, లక్షల మంది పోరాటంతో ఈరోజు మనం మళ్ళీ మన దేశ పురోగతికి అత్యంత ముఖ్యమైనటువంటి స్వేచ్ఛ. ఈరోజు దేశ పురోగతి జరగాలంటే స్వేచ్ఛగా ఉండాలి. ఈ స్వేచ్ఛని ప్రసాదించినటువంటి ఆ జెండా గురించి కమిషనర్ గారికి పూర్తిగా చెప్పేశారు. ఆ జెండా యొక్క ప్రాముఖ్యత మన భారతదేశ సంస్కృతి కానీ, భారతదేశం ఉన్నటువంటి ఏదైతే భారతీయత కానీ స్పష్టంగా మనకు కనిపించే విధంగా ఉన్నటువంటి మన భారతదేశ జెండా ప్రపంచ దేశాల్లో మీరు ఈరోజు చూసినప్పుడు పరిస్థితులు భారతీయులు అనగానే బ్రహ్మాండమైనటువంటి ఒక గ్రోత్ ఇంజన్గా ఇంటర్నేషనల్ లెవెల్లో మన కంట్రీ ముందుండేటువంటి పరిస్థితి. చాలా చోట్ల మీరు వినింటారు, యువత దేశానికి వెన్నెముక లాంటి యువత, యంగ్ కంట్రీ ఏదైనా ఉందంటే ఇప్పుడు మన భారతదేశమే. కాబట్టి ఈ యొక్క స్వాతంత్రాన్ని సాధించినటువంటి మహానుభావులు ఏదైతే మనకు ఆదర్శంగా వారి ఆలోచనల్ని, వారు ఏదైతే తలంచారో ఆ తలంచినటువంటి అన్ని కార్యక్రమాల్ని మన రాష్ట్ర స్థాయి నుంచి, మన ఎమ్మిగనూరు స్థాయి నుంచి దేశ స్థాయి వరకు అందరం కూడా ఈ యొక్క జాతీయతతో కూడినటువంటి, భారతీయతతో కూడినటువంటి భావన ఒకటే ఒకటి, అదే అభివృద్ధి, ప్రగతి. అంతేకాకుండా స్వేచ్ఛావాయువులు. ఈరోజు ముఖ్యంగా బానిసలుగా ఉండాల్సినటువంటి పరిస్థితి నుంచి ఈరోజు బ్రహ్మాండంగా మనం ఫ్రీగా మన దేశాన్ని మనం స్వేచ్ఛావాయువులు పీల్చేటువంటి పరిస్థితి ఇచ్చినటువంటి దీన్ని మనం దుర్వినియోగం చేసుకోకుండా సద్వినియోగం చేసుకుంటూ ఈ అందరం కూడా అన్నదమ్ములుగా మెలిగి భారతీయతని, భారతీయత యొక్క గొప్పతనాన్ని చాటే విధంగా అదృష్టం కలగడం మీ అందరి సమక్షంలో ఈరోజు మన ఇండిపెండెన్స్ డేని మనం ఘనంగా జరుపుకోవడం చాలా సంతోషం. ఇక్కడే పిల్లలు కూడా చాలా మార్చి బ్రహ్మాండంగా చేశారు. ఈ ఏదైతే ఉన్నటువంటి అంతేగా ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఎంప్లాయీస్ కానీ, మనం కానీ, మేము కానీ, మీరు కానీ, మనందరం భారతీయులు. ఎవరెవరి రంగైతే ప్రజలు మన దిగ్విజయంగా చేసుకుంటూ భవిష్యత్ తరాలు యువత ఇక్కడ ఉన్నారు, పిల్లలు కానీ వారికి బ్రహ్మాండమైనటువంటి మరొక్కసారి మీ అందరికీ కూడా 79 సంవత్సరాల ఇండిపెండెన్స్ డే స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియ.
ఇక్కడున్న సిబ్బంది
లాస్ట్ వన్ కనపడడం లేదు.
Shivanna, town planning officer J E Devamma, K Lalitha madam, Shivanna.